శ్రీదేవి జామెంట్రీ బాక్స్ దొంగతనం చేసిందని సిరి గీత మేడంకి కంప్లైంట్ చేస్తారు. ప్రిన్సిపల్ శ్రీదేవి పేరెంట్స్ని పిలిపిస్తారు. ప్రాణం పోయినా శ్రీదేవి అలాంటి తప్పు చేయదు అని వాళ్ళ అమ్మ చెప్తుంది. అప్పుడు ప్రిన్సిపల్ శ్రీదేవి మంచి అమ్మాయి అని మాకు తెలుసండి, బాగా చదువుతుంది. బట్ తను ఇలా చేస్తుంది అనుకోలేదు. ఇంకోసారి ఇలాంటివి రిపీట్ అయితే టీసీ ఇచ్చి పంపించాల్సి ఉంటుంది అని అంటుంది. గీత వచ్చి సారీ శ్రీదేవి అని చెప్తుంది. మరి శ్రీ తప్పు చేసిందంటే ఎందుకు ఒప్పుకున్నావని శ్రీ అమ్మగారు గీతతో అంటారు. సిరి మా క్లాస్ టీచర్ కూతురు ఆంటీ. నిజం చెప్తే వాళ్ళ అమ్మతో చెప్పి మార్క్స్ తగ్గిస్తానని వార్నింగ్ ఇచ్చింది. భయంతో అబద్ధం చెప్పాను అని అంటుంది. నీ మార్క్స్ కోసం నేను తప్పు చేశానని అబద్ధం చెప్తావా? సారీ చెప్పాను కదా. నీ సారీనే కాదు, ఈ రోజు నుంచి నీ ఫ్రెండ్షిప్ని కూడా నాకు అవసరం లేదు. నాకు అబద్ధాలు అన్నా అబద్ధాలు చెప్పే వాళ్ళన్నా అసహ్యం. అలాంటి వాళ్ళతో కలిసి నేను అసలు ప్రయాణమే చేయను. శ్రీను అయితే స్కూల్కి రాకుండా గ్యారేజ్కి వెళ్తాడు. వాళ్ళ ఫ్రెండ్ ఏంట్రా ఇది రోజు మాతో పాటు యూనిఫామ్ వేసుకొని స్కూల్కి వస్తావు. ఇక్కడి దాకా వచ్చి మళ్ళీ గ్యారేజ్లో పనిచేస్తుంటావు. మళ్ళీ మేము తిరిగి వెళ్ళేటప్పుడు మాతో పాటు ఇంటికి వస్తావు ఏంట్రా అంటాడు. అప్పుడు శ్రీను రేయ్ ఇంటి ఖర్చుల కోసం మా అమ్మ కూలి పనులకు వెళ్తుందిరా. ఆ డబ్బులతో నన్ను తమ్ముళ్ళని చెల్లిని ఎలా చదివించగలదు చెప్పు. అందుకే నేను పని చేస్తూ మా అమ్మకు సాయంగా ఉండాలని అనుకుంటున్నాను. అమ్మ సరే అన్నదిరా, కానీ నాన్నకే తెలీదు. తెలిస్తే మీ నాన్న బాధపడతాడు కదరా. తెలిస్తే తెలిసినప్పటి నుండే బాధపడతాడు. చెప్తే ఇప్పటి నుంచే బాధపడతాడు. అబద్ధం చెప్పడం తప్పు కదరా అని వాళ్ళ ఫ్రెండ్ అంటాడు. అది అంతా నాకు తెలియదురా. ఎవరి నష్టం ఎవరికీ నష్టం లేనప్పుడు అవతలి వాళ్ళు సంతోషంగా ఉన్నారని నాకు అనిపిస్తే దానికోసం చిన్న అబద్ధం చెప్పడం తప్పు కాదు అంటాడు. శ్రీదేవికి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చి పెద్దది అవుతుంది. ఉదయం ఐదు గంటలకే లేచి ఇంట్లో పనులన్నీ చేస్తుంది. శ్రీదేవి కిచెన్లో పనిచేస్తుంటే వాళ్ళ అమ్మ వచ్చి శ్రీ ఈరోజు నీకు పెళ్లి చూపులు అంటుంది. ఏదో నా మొదటి చూపులు అన్నట్టు ఇంతలా ఆరాటపడతావేంటమ్మా? ఈ సంబంధం కుదిరిపోతుందమ్మా. నాకు ధైర్యం చెప్పడానికి ఈ మాట అంటున్నావు కానీ ఇది కుదురుతుందో లేదో అనే భయం నీకు కూడా ఉందని నాకు తెలుసు అని శ్రీ అంటుంది. నాకెందుకమ్మా భయం? నా కూతురికి కళ్ళు వంకర కాళ్ళు వంకర, కొలువు తీరిన లక్ష్మీదేవిలా ఉంటుంది. శ్రీ అయితే కాఫీ తీసుకొని వెళ్తుంది. కాఫీ తీసుకొని వాళ్ళ సిస్టర్ కావ్య కార్తిక్కి ఇస్తుంది. కాఫీ తాగి త్వరగా స్నానం చేసి రెడీ అయ్యి రండి, టిఫిన్ చేస్తాను అని వాళ్ళ చెల్లెలతో చెప్తుంది. వాళ్ళ సిస్ అయితే ఈరోజు మెనూ ఏంటి అక్క అంటుంది. ఈరోజు ఇడ్లీ అని శ్రీ అంటుంది. ఇడ్లీ నా పూరి చేయవా విత్ కొబ్బరి చట్నీ అని కావ్య అంటుంది. నో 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 పూరికి ఆలూ కర్రీ అయితేనే సూపర్ ఉంటుందని కార్తిక అంటుంది. సరే చేస్తానులే అని శ్రీ అంటుంది. ఏంటి అక్క ఈరోజు నీ ఫేస్లో స్టార్స్ వెలిగిపోతున్నాయని కావ్య అడుగుతుంది. ఏంటి విశేషం అని. ఈరోజు నాకు పెళ్లి చూపులు అని చెప్పి శ్రీ అయితే వెళ్ళిపోతుంది. శ్రీ వాళ్ళ శ్రీ వాళ్ళ అన్నయ్య భార్యతో ద్రాక్షాయిని షర్ట్ ఐరన్ చేయలేదా అంటాడు. శ్రీ అన్నయ్య చేస్తున్నాను అని తెచ్చి ఇస్తుంది. శ్రీ బాక్స్ పెట్టావా అని వాళ్ళ వదిన అంటుంది. రెడీ వదిన, మీరు ఇద్దరు వస్తే టిఫిన్ చేద్దురు గాని అని వెళ్ళిపోతుంది. నా షర్ట్ ఐరన్ నువ్వే చేయవచ్చుగా, అన్నీ నా చెల్లెలే చేయాలా? చేస్తే తప్పేంటో? నేనేమి మీ చెల్లెల్లా ఇంట్లో ఖాళీగా తిరగడం లేదు, ఉద్యోగం చేస్తున్నాను. అది పెళ్ళి అయ్యి వెళ్ళిపోతే తప్ప అది ఇంట్లో ఖాళీగా తిరుగుతుందో ఖాళీ లేకుండా తిరుగుతుందో అప్పుడు అర్థమవుతుంది. అర్థం కావడానికి మీ చెల్లి వెళ్ళిపోతేనే కదా. నీ నోట్లో నుంచి మంచి మాటలు రావా అని అంటాడు. ఇంకా ఇంట్లో అందరూ ఎవరు పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. శ్రీను ఇంట్లో మంగళ అయితే బారెడు పొద్దెక్కింది. లేచేది ఉందా లేదా? రాత్రంతా పీకల దాకా తాగడం, పొద్దు ఎక్కేదాకా పడుకోవడం. లేవయ్యా లే అని అంటుంది. అబ్బా ఏంటే నీ గోల అని అంటాడు. హా పొద్దు అస్తమాను ఇలాగే తాగేసి పడుకుంటే ఇల్లు ఎట్టా గడిసిద్ది? అందుకేగా నా తర్వాత నా అంతట వాడిని నీ చేతిలో పెట్టింది. ఎలఎలగా ఎవరో అది అని మంగళ అంటుండగా అమ్మ అని శ్రీను వస్తాడు. అదిగో వాడే నా పెద్ద కొడుకు శ్రీనివాస్ అంటాడు. శ్రీను వచ్చి వాళ్ళ అమ్మకు డబ్బులు ఇస్తాడు ఇంటి ఖర్చులకి, చెల్లెలు తమ్ముడు కాలేజ్ ఫీజులకి, అలాగే ఈ నెల నుండి కొత్త చీటీ కడతా అన్నావు కదమ్మా, అది కూడా కట్టేసేయని డబ్బులు చేతిలో పెడతాడు. శ్రీ వాళ్ళ అన్నయ్య అయితే ద్రాక్షాయనికి ఫోన్ చేసి ఇంటికి ఇంకా రాలేదా ఆఫీస్ నుండి అని అంటాడు. ఈరోజు మా చెల్లి పెళ్లి చూపులు కదా రమ్మని అయితే చెప్తాడు. శ్రీ అయితే వంటగదిలో పనులు వంట చేస్తుండగా శ్రీ అమ్మగారు అయితే మార్కెట్ నుండి కూరగాయలు తీసుకొని వస్తారు. వచ్చి కావ్య కార్తీక అని గట్టిగా పిలుస్తూ ఉంటారు. మీకు అసలు బుద్ధి ఉందా? ఈరోజు మీ అక్క పెళ్లి చూపులు, అవతల పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది, అది ఇంకా రెడీ అవ్వలేదు. దానిని చూడటానికి వచ్చే వాళ్ళ కోసం కూడా అదే టిఫిన్లు రెడీ చేస్తుంది. మీరు ఎలాగూ రోజు ఏ పని ముట్టుకోరు కదా, ఒక ఈ ఒక్క రోజైనా పని చేయండి అని చెప్పి వెళ్ళిపోతుంది. కావ్య కార్తీక్ అయితే ఇలా అంటారు. అయినా ఈ వేడి అంతా నా మొహానికి తగిలితే నా ఫేస్ మొత్తం ట్యాన్ అవుతుంది. అమ్మ అది కూడా ఆలోచించదు నా గురించి అని కార్తీక తప్పించుకుంటుంది. ఇంకొక చెల్లి కావ్య అయ్యో మర్చిపోయానక్క, ఈరోజు ఆఫీస్ పని ఉంది నాకు అని చెప్పి అర్థం చేసుకోక్క అని శ్రీకి చెప్పేసి ఇద్దరైతే వెళ్ళిపోతారు. పెళ్లి చూపులు వాళ్ళైతే వస్తారు. పెళ్లి కొడుకు అయితే శ్రీదేవిని మీరు ఏ కంపెనీలో జాబ్ చేస్తున్నారు అని అడుగుతాడు. శ్రీ అమ్మగారు మా అమ్మాయి కంపెనీలో జాబ్ చేయడం ఏంటి బాబు, తను బీటెక్ చేసింది కదండి, ఏ కంపెనీలో జాబ్ చేస్తుంది అని అడుగుతున్నాను. మీరు పొరపాటు పడుతున్నారు, మా పెద్ద అమ్మాయి ఎనిమిదవ తరగతి మధ్యలోనే ఆపేసింది, బీటెక్ చదువుతుంది మా రెండో అమ్మాయి. పొరపాటు ఎక్కడ జరిగినా మాకు కావాల్సింది బాగా చదువుకున్న అమ్మాయి అండి అని పెళ్ళి కొడుకు తల్లి అంటుంది. అలా అనకండి, మీకు మా శ్రీదేవి గురించి పూర్తిగా తెలియదు. చావు బతుకుల మధ్య ఉన్న ఈ తల్లిని చూసుకోవటానికి తను చదువు మానేసి ఇంటి బాధ్యతలను తీసుకుంది. ఇంటిని ఎలా చక్కదిద్దాలో తెలుసు, పెద్దలని ఎలా గౌరవించాలో తెలుసు. ఉదయం ఐదు గంటలకు నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పది గంటలు పడుకునే వరకు ఇంట్లో ప్రతి ఒక్కరి అవసరాన్ని అడగకుండానే తెలుసుకుంటుంది. అలసిపోకుండా పని చేస్తూనే ఉంటుంది. మీ భార్యగా నీ ఇంటికి వచ్చే మనిషి ఎలాగ ఉండాలని కోరుకుంటారో, ఎలా ఉంటే మీ ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారో అలాంటి అమ్మాయే అండి మా శ్రీదేవి. ఇది కుడి కాలు మీ ఇంట్లో పెడితే చాలు, మీరు కాలు కదపకుండా అన్నీ తనే చేసి పెడుతుంది. మీనాక్షి గారు, మాకు కావాల్సింది కోడలు, పనిమనిషి కాదు. అదేంటమ్మా అంత మాట అన్నారు? చూడండి, మిమ్మల్ని తక్కువ చేయాలని మా ఉద్దేశం కాదు. అమ్మాయిని ఇచ్చేటప్పుడు ఒక మెట్టు పైన ఉన్నవాడికి ఇవ్వాలని మీరు కోరుకోవడం ఎలా తప్పు కాదో, నాకు కాబోయే భార్య ఎలా ఉండాలో నేను కోరుకోవడంలో తప్పు కాదు కదా. నాలాగే నా భార్య కూడా చదువుకొని ఉద్యోగం చేయాలని నేను కోరుకుంటున్నాను. శ్రీదేవి కూడా బుకే షాప్లో చిన్న ఉద్యోగం చేస్తుందండి. నెలకి ఆరు వేలు సంపాదిస్తుంది. హ నా కారుకి పెట్రోల్కి అయ్యే బిల్ కూడా అంతకంటే ఎక్కువే వస్తుందండి అని పెళ్ళికొడుకు అంటాడు. శ్రీదేవి అయితే మిమ్మల్ని ఒక ప్రశ్న అడగవచ్చా అంటుంది. అడగండి అంటాడు. మా వాళ్లకు పంపిన వివరాలు స్వయంగా మీరు రాసినవే కదా? అవును, నేనే రాశానండి. ఆ వివరాలు ప్రకారం మీరు వయసు మీ వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. కానీ మీరు బీటెక్ పాస్ అయిన సంవత్సరం ప్రకారం మీ వయసు ఇప్పుడు ముప్పై సంవత్సరాలు. నాకు తెలిసి అదేం పెద్ద తప్పేం కాదే. తప్పు అనరండి, మమ్మల్ని నమ్మించడానికి మీరు ఆడిన అబద్ధం. పరిచయమే అబద్ధంతో మొదలైతే కాపురంలో మాత్రం ఏ నిజం ఉంటుంది? నాకు అబద్ధం చెప్పేవాళ్ళంటే అసహ్యం. అలాంటి వాళ్ళతో ప్రయాణించడానికి కానీ పలకరించడానికి కానీ నేను ఇష్టపడను. చివరిగా నాదొక రిక్వెస్ట్, నా కోసం కాదండి, ఈసారి సంబంధానికి వెళ్ళేటప్పుడు అన్నీ తెలుసుకొని వెళ్ళండి. కనీసం మరో ఆడపిల్లకైనా నాలాంటి పరిస్థితి రాకుండా ఉంటుంది. వెళ్ళిరండి అని శ్రీ అయితే దండం పెడుతుంది. వాళ్ళైతే వెళ్ళిపోతారు. శ్రీదేవి అయితే గుడికి వెళ్తుంది. అక్కడ ఫస్ట్ టైం శ్రీనివాస్ శ్రీదేవిని చూస్తాడు. చూసి ఇష్టపడతాడు. పార్ట్ టూ రేపటి వీడియోలో కలుద్దాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.